హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ బ్లాగ్ షేర్ చేస్తున్నానండి. చాలాసార్లు మీరందరూ మా దేవుని గదిలో ఉన్నటువంటి పటాలకి గుండ్రంగా బొట్లు చాలా బాగా పెడుతూ ఉంటారు. ఎలా పెడతారు ఏంటి అని అడుగుతూ ఉంటారు కదండి. అయితే ఈరోజు సులభంగా పెట్టుకునే విధంగా మనం ఎప్పుడైనా ఏ దేవస్థానాలకైనా వెళ్ళినప్పుడు ఈ విధంగా తిలకం ఉంటుందండి. చందనం తిలకము, విభూది తిలకము, అలాగే గంధం తిలకము ఇలాగా ఉంటాయన్నమాట. వాళ్ళే నీట్గా కలిపి మనకి ఇలాగా ప్యాక్ చేసి పెట్టి ఉంటారు. మనము వీటిని వాడుకునేటప్పుడు ఇలాగ బాగా కలిపేసి మనం వాడుకొని ఆ తర్వాత మనము క్యాప్ గట్టిగా బిగిస్తే సరిపోతుంది, లేకపోతే గట్టిగా అవుతుందండి. ఒకవేళ గట్టిగా అయిందనుకోండి, కొంచెం రోజు వాటర్ వేసేసుకొని కలుపుకొని మళ్ళీ అయినా పెట్టుకోవచ్చు. శాంపిల్కి నేను వెంకటేశ్వర స్వామికి ఇలాగ పెట్టి చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ విధంగా బాగా చేతితో గంధంని సాదినట్టుగా అనేసి ఇలాగ పెట్టేసి మనము కుంకుమ ఇట్లాగా పెట్టేసిన తర్వాత చుట్టూరు ఇలాగా అంటే మనకు చక్కగా రౌండ్గా బొట్టు ఇలాగా కుదురుతుంది. కొంతమంది ఇయర్ బడ్స్తో కూడా పెట్టి అలాగ పెడుతూ ఉంటారు. సో నేనైతే ఇలాగ పెడతానండి. మొత్తం దేవుని పటాలన్నింటికి ఇలాగ పెట్టేసి ఈ విధంగా అలంకరించుకుంటాను. మామూలుగా మొన్న శనివారం రోజు పటాలు కడిగినానండి. సరే మీకు కూడా ఈ వీడియో షేర్ చేస్తే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి తిలకాలు తెచ్చుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత రౌండ్గా కుదిరింది కదా. నేనైతే ఎక్కువ శాతము దేవుడి పటాలు కడిగిన రోజు మాత్రము కంపల్సరిగా బొట్టు రౌండ్గా ఉండాలి, ఇట్లాగా అలంకరించుకోవాలి అనేది నాకు ఇష్టం అన్నమాట. మీకు కూడా అంతే అని అనుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత ఇవాల్టి వీడియోలో బెల్లంతో సేమియా పాయసం తయారు చేసుకుందాము. ఎప్పుడు చేసినా విరిగిపోతాదేమో అని చెప్పేసి భయపడేదాన్ని, కానీ ఈసారి చాలా బాగా చక్కగా కుదిరింది. ఇంకా ఆ తర్వాత కారు కొనుక్కుందాము, అక్కడ కొన్ని షోరూమ్లలో చూసేస్తే బాగుంటుందని చెప్పేసి వెళ్దాము.
ఏంటమ్మా చికెన్ స్పెషల్ లేదని స్వీట్ స్పెషల్ చేసావా ఈరోజు?
అవును పునీత, మామూలుగా మనము సండే వస్తే ఏం చేస్తాము, చికెన్ అట్లా తెచ్చుకుంటాం కదా. ఒక రెండు వారాల నుంచి తెచ్చుకోవట్లేదు, అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి నేనేం చేశానంటే సండే స్పెషల్గా ఈరోజు సేమియాల పాయసం చేసేసాను. సో అది కూడా బెల్లంతో. ఎలా చేసామో చూద్దాం రండి.
ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టేసుకొని తగినంత నెయ్యి వేసేసుకొని వాటిలో కొంచెంగా ఇలాగ డ్రై ఫ్రూట్స్ వేసేసి ఈ విధంగా వేయించుకుంటున్నాను. మనము మామూలుగా జీడిపప్పును వేయించుకునేటప్పుడు పూర్తి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోకూడదండి. కొంచెం బంగారు వర్ణంలో ఉన్నప్పుడే ఇలాగ వేయించుకొని తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అదే నెయ్యిలోనే ఒక కప్పు సేమియాను వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు, ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే సేమియాల పాయసం చాలా బాగా చక్కగా కుదురుతుంది. చూసారా, ఈ రంగులో ఉండాలండి. ఇంకా ఆ తర్వాత నీళ్ళ కొలత వచ్చేసి మామూలుగా మూడు కప్పుల నీళ్లు పోసేస్తూ ఉన్నాను. ఇలాగా చేసుకుంటే మనకు అసలు సేమియా పాయసం చిక్కబడనే చిక్కబడదండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా వాటితో పాటుగా ఒక నాలుగు కప్పుల పాలు పోసేసాను. మనము ఈ పాలల్లో సేమియాను ఉడికించినామనుకో మనకు పాలకోవా లాంటి ఫ్లేవర్ ఉంటుందన్నమాట, చాలా చక్కగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు నాలుగు కప్పుల పాలు పోసేసాను. అందులోకి కొంచెం చక్కెర యాలకులు వేసేసి ఈ విధంగా దంచుకుంటున్నానండి. మనం డైరెక్ట్గా యాలకులు దంచుకుంటే మెదగవు అని చెప్పేసి కొంచెం చక్కెర వేసేసుకొని అలాగా దంచుకుంటాను. ఇంకా ఆ తర్వాత పాలు బాగా ఉడికేటప్పుడు ఈ విధంగా మనము సేమియా వేసేసుకోవాలి. ఇలా సేమియా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది, అలాగే సేమియా కూడా మనం తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. అప్పట్లో అమ్మ వాళ్ళు ఎలా చేసేవాళ్ళంటే నీళ్ళల్లో సేమియాను ఉడికించి ఆ తర్వాత ఇలాగ చక్కెర కానీ బెల్లం కానీ వేసేసి లాస్ట్లో పాలు పోసేవాళ్ళు. ఆ టేస్ట్ వేరు. ఇప్పట్లో మనం ఏంటంటే నీళ్ళు పాలు బాగా ఉడికిన తర్వాత ఇలాగ సేమియాను ఉడికించి ఆ తర్వాత మనం ఈ విధంగా యాలకల పొడి వేసేసి ఇలాగ బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత బెల్లం పొడి వేసేసుకోవాలండి. మన దగ్గర బెల్లం ఉంటే దంచి వేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాగా బెల్లం పొడి వేసేసుకోవచ్చు. లేదు కొంతమంది బెల్లంలో డస్ట్ ఉంటుందని అనుకునే వాళ్ళు పక్కన కొంచెం కరగబెట్టి ఈ విధంగా వీటిలోనైనా కూడా వేసుకోవచ్చు. ఏదైనా కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగ వేసేసి ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి ఆ తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా కలియబెట్టుకొని ఇలాగ ఒక బౌల్లోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అసలు నేను ఎప్పుడు అనుకునేదాన్ని, ఎప్పుడు చక్కెరతోనే చేసేదాన్ని. అదే ఏంటంటే మా అమ్మ వాళ్ళు బెల్లంతో చేస్తారు, నువ్వు ఒక్కసారన్నా చెయ్యవు అంటుంటే సరే ఒకసారి చేద్దాము అని చెప్పేసి చేశాను. అసలు పాయసం విరగకుండా చాలా చక్కగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత షోరూమ్కి వచ్చామండి. మామూలుగా మేము నంద్యాలలో కదా ఉంటున్నది, మారుతి షోరూమ్కి వచ్చేసామన్నమాట. ఫస్ట్ మేమైతే ఒక టార్గెట్తోనే వచ్చామండి. పదహైదు లక్షలలో పదహారు లక్షలలో అట్లాగా కారు చూద్దాము, అందులో ఏది బాగుంటుంది, మనము కారు కొనుక్కోవాలి అంటే సజెషన్ ఎవరినైనా అడుగుతాం కదా, సరే ఫస్ట్ బ్రీజా చూద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాము. నాకు పాత కారులో ఏంటంటే మాకు చాలా బాగా మైలేజ్ కానీ కంఫర్ట్ కానీ చాలా బాగుందండి. అది పన్నెండు సంవత్సరాలు అయింది కదా, ఇంకా అందులో తిరగడం కూడా మేము లక్షన్నర కిలోమీటర్స్ తిరిగామండి. సరే కొత్తది కొనుక్కుంటే బాగుంటుంది అని చెప్పేసి షోరూమ్కి వచ్చేసాము. నాకైతే నిజంగా కార్ల గురించి ఏమీ తెలియదండి. మాకు ఫస్ట్ కార్ తీసుకోవటం కూడా మా మరిది గారు అన్నీ తెలుసుకొని తీసుకున్నారు. నేను కూడా అన్నీ తెలుసుకుందాము, అందులో నాకు తెలిసిన విషయాలు నాలుగు ముక్కలు నేర్చుకున్నాను. ఆ నాలుగు ముక్కలు మీతో షేర్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అందులో మేము ఇంటి దగ్గరే ఇంత టార్గెట్ అంటే పదహారు పదిహేను లక్షలలో తీసుకున్నాము. మనకు కంఫర్ట్గా ఉండేటట్టు చూసుకుందాము, మనకు పాత కార్లో ఏం ఫాల్ట్ ఉంది, నెక్స్ట్ కార్ తీసుకోబోయేదానికి మనకి ఎన్ని ఫెసిలిటీస్ కావాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో అయితే బ్రీజా చూస్తూ ఉన్నాను. అయితే అతను ఏమంటున్నాడంటే సీట్లు ఇలాగా వంచితే మీకు డిక్కీ సీట్లు ఇలాగా కనపడతాయమ్మా, ఎవరైనా కూడా పడుకొనైనా కూడా వెళ్ళొచ్చు, పిల్లలైతే హ్యాపీగా కూర్చొని ఆడుకోవచ్చు. మెయిన్గా వైఫ్ అండ్ హస్బెండ్ అంటే సొంతంగా డ్రైవింగ్ చేసుకునే వాళ్ళైతే హ్యాపీగా ఎన్నికల పిల్లలు కూర్చొని కూడా ఎంజాయ్ చేయొచ్చండి. టోటల్గా బండి కలర్ అయితే గచ్చకాయ కలర్ అనమాట. మా బండి లాంటి కలరే, చాలా బాగుందండి. ఇంకా ఇది మాత్రము బ్రీజా బేస్ మోడల్ అండి. టాప్ మోడల్కి మాత్రం సన్ రూఫ్ అలాగా ఉన్నాయన్నమాట. మోడల్ పెరిగే కొద్దీ అమౌంట్ పెరుగుతూ ఉంది, ఫెసిలిటీస్ కూడా అన్నీ ఉన్నాయండి. సరే ఇంకా మనమైతే ఈ టార్గెట్లోనే వచ్చాము, మిడ్ మోడల్ చూద్దాము అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఈ షోరూంలో అయితే లేదన్నారు. అయితే మా చిన్నమ్మాయి ఏమనిందంటే మనం అందరం వెళ్తాం కదా మమ్మీ, ఇలాగా ఎర్టిగా చూద్దామా అని అనిందనమాట. సరే చూద్దామని చెప్పేసి ఎర్టిగా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది సిఎన్జి అండి. నాకు ఫస్ట్లో అసలు తెలిసేది కాదనమాట. మేము మామూలుగా ఊటీ, మైసూర్ అలా వెళ్ళాం చూడండి, అప్పుడు అక్కడ బండ్లను చూశానండి సిఎన్జి అని. అయ్యో ఇలాగా గ్యాస్ బండ్లు కూడా ఉంటాయా అని అనిపించింది అనమాట. సరే చూద్దామని చెప్పేసి ఇలాగా చూస్తూ ఉన్నాము. మనం ఏంటంటే ఎప్పటికీ కొన్ని కొనలేము, కళ్ళారా చూసి అయినా కూడా మనము సంతోషంగా ఫీల్ కావచ్చు అని చెప్పేసి ఇలాగ బండి ఎక్కుతూ ఉన్నాను. అయితే మామూలుగా ఏంటంటే కానీ ఇది ఎర్టిగా బండి చూసానండి, మా ఓనర్స్కి ఉండిందనమాట. వాళ్ళు ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళేవాళ్ళు. సో ఈ బండి ఎలా మనకు మైలేజ్ వచ్చేది అవన్నీ నాకైతే తెలియదు అనమాట. డిక్కీ మాత్రం చాలా కొంచెంగా వస్తుందండి. మామూలుగా సిఎన్జి అండ్ పెట్రోల్ అనమాట. ఇక్కడ ఈ సిఎన్జివి మనకు మామూలుగా పెట్రోల్ బంకుల్లాగా వచ్చాయో లేదో కూడా నాకైతే తెలియదు, ఫ్యూచర్లో వస్తాయేమో. చూసారా ఇక్కడ చూడండి, అది ఉండటం వల్ల మనకు డిక్కీ అనేది చాలా తక్కువగా వచ్చింది. అయితే మనకు ఎక్కువగా లగేజ్ పెట్టుకోవాలి అంటే ఈ విధంగా సీటును వంచుకొని మనం పెట్టుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత స్విఫ్ట్ చూస్తూ ఉన్నానండి. మనకు మా కారు మోడల్ వేరేగా ఉంది, మాది కరెక్ట్గా ఇప్పటికీ పన్నెండు సంవత్సరాలు అయిందండి. అప్పట్లో మోడల్ అలాగా వచ్చిందనమాట. ఈ స్విఫ్ట్ మాత్రము మనకు చూడటానికి గంభీరంగా చాలా బాగుంది. ఇంకా లోపల చూద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే గాన ఇక్కడ స్క్రీన్ ఇచ్చారండి. మా దానికి స్క్రీను అట్లాంటివి ఏం లేవన్నమాట. ఇప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అని ఇట్లాగా అలై వీల్స్ అని ఇట్లాగా కొత్త కొత్తగా కొన్ని కొన్ని పేర్లు వింటూ ఉన్నాను. నాకైతే తెలియదు అనమాట. అందరికీ తెలుసు అనుకోండి, నాకు తెలియదు. సరే కూర్చొని చూద్దాము. నాకేందంటే కొంచెం సీట్ ఎత్తుగా ఉండి కూర్చొని చూస్తే మనము తల ఇట్లా పైకెత్తి చూడకుండా జస్ట్ ఇట్లాగా చూస్తే కనపడేటట్టుగా మనం ప్రకృతిని ఆస్వాదించుకుంటూ వెళ్ళాలి అనేది నా మైండ్ సెట్ అనమాట.
కూర్చొని చూశాను కానీ మా బండి లాగానే కంజెస్టెడ్గా అనిపించిందండి. సరే, ముందు బండి డిజైర్ బండి ఉందండి. ఈ బండి చూడటానికి లుక్ కూడా చాలా బాగుంది, డిక్కీ కూడా చాలా పెద్దగా ఉంది. అయితే నాకెందుకో ఈ బండి తీసుకోవాలని అనిపించట్లేదండి. ఎందుకంటే కింద కొంచెం కిందిగాకే అనిపించింది అనమాట. మా బండి కూడా కిందిగాకే ఉంది. పల్లెటూళ్ళలోకి వెళ్తే అది ఎక్కడో చోట తగులుకుంటుందని చెప్పేసే కదా మనం హైట్ ఉన్నటువంటి బండ్లను తీసుకోవాలని అనుకున్నాను. అయితే నిజంగా మా బండి అసలు మైలేజ్ లీటర్ వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు వస్తుందండి హైవేలో. మేము మామూలుగా ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే నంద్యాల నుంచి హైదరాబాద్కి తిరిగేసుకొని రావచ్చండి. బస్సుకు టికెట్ ఎంత పెడతామో అంతే నలుగురికి మనము అంతే విధంగా అమౌంట్ పెట్టేసి మనం హైదరాబాద్ తిరిగేసుకొని రావచ్చండి. ఇప్పుడు ఏంటంటే కానీ మనం స్లీపర్ బుక్ చేసుకుంటున్నాం కాబట్టి ఒక్కొక్కసారి తొమ్మిది వందలు, ఒకసారి పన్నెండు వందలు, పదకొండు వందలు అలా పడుతూ ఉంటుంది కదా. ఫుల్ ట్యాంక్ చేయించామనుకో చక్కగా వెళ్ళేసి వస్తాము. అయితే ఈ బండిలో కూర్చున్నాక నాకేమనిపించింది అంటే మా బండి లాగానే లోతులో కూర్చున్నట్టుగా అనిపించిందండి. దీనివల్ల ఏంటంటే మనకు సీటు కంఫర్ట్గా ఉండదు, ప్లస్ మెడలు కూడా చాలా బాగా నొస్తాయండి అని చెప్పేసి నేను వద్దమ్మా ఇది ఇంకా మన బండి లాగానే ఉంది అని అంటూ ఉన్నాను. సరే, ఇంకా అయితే మా చిన్నమ్మాయి ఏమనిందంటే మనకు ఆటో ఫీల్ రావాలి, ఎత్తులో ఉన్నట్టు కూర్చున్నట్టుగా ఉండాలని అనుకుంటే ఈ బండి చూడమ్మా ఎంత బాగుంది అని అంటూ ఉంది. నిజమేనండి, నిజంగా ఈ బండి మాత్రము చాలా ఎత్తుగా ఉంది. అలాగే లోపల కూర్చొని చూస్తే కూడా అలాగనే ఉందండి. అంటే మనం ఎత్తులో కూర్చున్నాము, మన దగ్గర అయితే కాళ్ళ దగ్గర నాకు విడతి ఉండాలండి, అంటే కొంచెం గ్యాప్ ఉంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎక్కువ దూరం ప్రయాణం చేస్తుంటే కాళ్ళు వాస్తూ ఉన్నాయి కదా, కొంచెం చాపుకొని కూర్చుంటే బాగుంటుంది. మనకి ఇంకా రాను రాను మనం ఒక్కొక్క మెట్టు దిగడమే కదండి. మనకు ఫార్టీ ఇయర్స్ వరకు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటాము, ఫార్టీ ఇయర్స్ తర్వాత ఒక్కొక్క మెట్టు కిందికి దిగడమే అనమాట. మనకు లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసేనండి మనం నిదానంగా తీసుకున్న బండి కంఫర్ట్గా ఉండేటట్టు తీసుకుందాము. ఇన్ని రోజులు ఈ బండితో మనం చూసుకున్నాము, చాలా బాగా పనిచేసిందండి మా బండి. మేము బండిని అమ్మిన తర్వాత కూడా వేరే వాళ్ళు తీసుకొని ఒక్కరోజే వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మళ్ళీ మా బండి మాకు తెచ్చిచ్చారండి. అందుకు మాకు అది లక్కీ పర్సన్ అనే చెప్పొచ్చు మాకు స్విఫ్ట్ డిజైరు. ఇంకా ఈ బండిలో మాత్రం కూర్చొని చూశాను కానీ మనకు కంఫర్ట్గా ఉంది, ఎత్తుగా ఉంది, కానీ లోపల ఫినిషింగ్ అనేది కొంచెం నాకు పెద్దగా నచ్చలేదండి. చూడండి ఎంత ఎత్తులో ఉంది కదా ఇట్లా. అయితే బాడీ మాత్రం చాలా డెలికేట్గా ఉందండి. డోరు తీస్తూ ఉన్నా వేస్తూ ఉన్నా డెలికేట్గా అనిపిస్తుంది. అందులో ఇప్పుడు ఏంటంటే మనము ప్రయాణమై వెళ్తూ ఉన్నాము, ఎంత ఫాస్ట్గా హైవే మీద మనకు ఫోర్ లైన్స్ సిక్స్ లైన్స్ వస్తున్నాయని ఆనందపడుతున్నామే తప్ప ఎంత ఫాస్ట్గా పోతున్నారంటే నువ్వా నేనా అనుకుంటూ వెళ్తూ ఉన్నారు. యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. మా బండికి ఎయిర్ బ్యాగ్స్ లేవు, కొనుక్కున్న బండి కన్నా ఎయిర్ బ్యాగ్స్ ఉంటే బాగుంటుందని చెప్పేసి అలాగా ఆలోచన చేశాను. సరే, ఇంకా ఎందుకైనా మంచిదే కొటేషన్ తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి బ్రీజాకి మామూలుగా బేస్ మోడలు అలాగే టాప్ మోడల్ రెండు వేయించుకున్నానండి. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలందరం ఆలోచన చేయాలి. అందులో మాకు మా చిన్నమ్మాయే వచ్చిందండి నాతో పాటు, పెద్ద ఆమె రాలేదు. అందులో మా వారిని కూడా ఆలోచన చేయాలి అని చెప్పేసి కొటేషన్ తీసుకున్నాను. ఇంకా బయటికి వచ్చానండి. వచ్చిన తర్వాత స్విఫ్ట్ డిజైర్లో టాప్ మోడల్ అండి. అస్సలు ఎంత బాగుందంటే లుక్ చాలా బాగుంది. Maroon red and black డిక్కీ కూడా చాలా పెద్దగా ఉంది. సరే ఈ బండిలో ఒకసారి కూర్చొని ట్రైల్ వేసేద్దామా అని మనసులో అనుకుంటూ ఉన్నాను. మనం ఏదైనా బండి తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ట్రైల్ కంపల్సరీగా వెళ్ళాలండి. సరే కూర్చొని ఇంకా ట్రైల్ వెళ్దామని చెప్పేసి వాళ్ళని అడిగాను అనమాట. లేదు మేడం, మేమే మిమ్మల్ని అడగాలనుకుంటున్నాం, వెళ్ళండి అని చెప్తూ ఉన్నారు. కానీ కూర్చున్నాక కూడా ఇక్కడ కూడా సీటు కిందిగాకే అనిపించిందండి. ఈ బండ్లు ఏంటంటే చూడటానికి లుక్ చాలా బాగుంటాయి, మైలేజ్ వస్తాయి మారుతి వాళ్ళవి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మనకు సీటు కంఫర్ట్గా అనిపించదండి. అంటే ఈ మనకి ఏజ్ వచ్చే కొద్దీ ఏంటంటే కాళ్ళు వాస్తున్నాయి, కొంచెం చాపుకోవాలి అనేది నా ఉద్దేశం అనమాట. మీరు అనొచ్చు ఇన్నాళ్ళు ఆ బండిలోనే తిరిగారు కదా అని. ఇప్పుడు నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి మంచి బండి తీసుకుందాము, తీసుకుంటా తీసుకుంటా ఇప్పుడే లైఫ్ సగం వరకు వచ్చింది, ఇంకా అంతకన్నా మనం తర్వాత కొనలేమండి. ఇంకా ఇప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకొని కొంచెం లేట్ అయినా ఇప్పుడే కాకపోయినా ఇంకా ఒక ఐదారు నెలలు అయినా కూడా మంచి బండి తీసుకుందాం అనేది నా ఒపీనియన్ అనమాట. సరే ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళామండి. ఇంకా మా చిన్నమ్మాయికి సన్ రూఫ్ తీసుకోవాలి అనేది అమ్మాయికి చాలా ఇష్టం అనమాట. ఇందులో టాప్ మోడల్లో సన్ రూఫ్ ఉందండి. సరే ఒకసారి ఇలాగా తీయండి అన్న, మా అమ్మాయి చూస్తుందంట అని చెప్పేసి అంటూ ఉన్నాను. ఇక్కడ చూడండి, మనం కూర్చొని ఇలాగా చూడమంటే నాకు కొంచెం మెడ ఇట్లాగే ఎత్తినట్టుగా అనిపించింది, చాలా నొప్పి పెడుతుందండి. మనం కూర్చొని ఇట్లా స్ట్రైట్గా చూసేది వేరు, ఇలాగ ఎత్తి చూసేది వేరు అనమాట. సరే ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళాము. మా బండిలో ఏంటంటే కన్నా టైర్ చిన్నగా ఉంది. రోడ్డు మీద కొంచెం ఫాస్ట్గా వెళితే కూడా స్విఫ్ట్ డిజైర్ ఏంటంటే కన్నా ఇట్లా గడగడ సౌండ్ వస్తుందండి. అందులో అది ఫాస్ట్గా వెళ్ళినా కూడా బండి కదిలినట్టుగా అలాగా మనకు స్మూత్గా వెళ్ళినట్టుగా అనిపించట్లేదండి. మళ్ళీ ఎక్కువ కిలోమీటర్స్ తిరిగి అలా అనిపిస్తుందో ఏమైతే నాకు తెలియదు అనమాట. సరే ఇంకా ఈ బండి కూడా నాకు అలాగనే అనిపించిందండి.
బాగుంది.
బాగుందా?
బాగుందా?
మనం ఎప్పుడైనా తీసుకుంటే గాన కొంచెం టైర్ పెద్దగా ఉన్నది తీసుకొని, సో నాకు తెలిసిన భాషలో నేను చెప్తూ ఉన్నాను, టైర్ కొంచెం పెద్దగా ఉండి మనకు రోడ్డు పాలం కరెక్ట్గా అతుక్కొని స్మూత్గా వెళ్ళే బండ్లు అయితే బాగుంటుంది అని అనుకుంటానండి. అందులో నేను ఎక్కువ శాతము పెట్రోల్ బండ్లనే ప్రిఫర్ చేస్తానన్నమాట. ఇక్కడ వేరే షోరూమ్కి వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మామూలుగా బ్రీజాలోనే గ్రాండ్ విటారా మారుతి వాళ్ళదే వస్తుంది కదా, ఇది బాగుంది బండి అని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఇది మోడలు బాగుంది. కొంతమంది ఏంటంటే కానీ బేస్ మోడల్ తీసుకొని టాప్ మోడల్లో చేయించుకోవచ్చు కదా అని అంటూ ఉన్నారు. నాకైతే అలాగా ఇష్టబుద్ధి పుట్టట్లేదండి. కంపెనీ నుంచి వచ్చిన ఫిట్టింగే బాగుంటుందని అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ డిక్కీ చూడండి ఎంత బాగుందో. మామూలుగా గ్రాండ్ విటారాలో హైబ్రిడ్ కూడా ఉందన్నమాట. అంటే బ్యాటరీ ప్లస్ పెట్రోలు అలాగా ఉంటుంది. సరే మనకు నాకు హైబ్రిడ్ వద్దు, మామూలుదే టాప్ మోడల్ చూద్దాము గ్రాండ్ విటారాలు అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. చాలా కంఫర్ట్గా ఉంది. అలాగే మధ్య సీటు దగ్గర మాత్రం నాకు కొంచెం కంజెస్టెడ్గా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ క్వాలిటీ కానీ చూడటానికి కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి గ్రాండ్ విటారా. అయితే నేనేమనుకున్నానంటే ఈ బండ్లు మనకు బాగా లుక్ వైజ్గా చాలా బాగుంది, కూర్చుంటే ఎత్తులో ఉంది బండి, అలాగే కింద కూడా మనకు విడితి కొంచెం తక్కువగా ఉంది. సరే ఇంకా ఇంతకన్నా మించి బండ్లు ఏమైనా చూద్దాం అట్లాగా అనుకున్నాను. అయితే ఇక్కడ డ్రైవర్ సీట్లో కూర్చుంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మనం ఎప్పుడు డ్రైవింగ్ నేర్చుకోవాలి, ఎప్పుడు నడపాలి, మేమైతే నేర్చుకోలేములే, కానీ మా పిల్లలైనా నేర్చుకుంటారేమో అని నా ఆశ అండి. ఇప్పటి వరకు మా పిల్లలు నేర్చుకోలేదన్నమాట. మా పెద్దమ్మాయికి చాలా భయం అండి, ముందర కుక్క వస్తే కూడా ఇంకా అంత భయపడుతుంది అనమాట. ఇంకా చిన్నామె కూడా అసలు నేర్చుకోలేదు. అయితే ఇక్కడ అతను మొత్తం నీట్గా చెప్తూ ఉన్నాడండి, ఇది base model madam, top model అయితే మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా వస్తుంది, ఇక్కడ మొత్తం స్క్రీన్ వస్తుంది అనమాట. చక్కగా టోటల్గా మొత్తం అన్ని స్పీకర్లు కానీ, చుట్టూరు ఎయిర్ బ్యాగ్స్ కానీ, అలాగే మనకు చుట్టూరు ఏ వెహికల్ నిలబడ్డాయి అట్లాగా మనకు మొత్తం చూపిస్తాయి అని చెప్తూ ఉన్నాడు. టోటల్గా బండి అయితే లుక్ వైజ్ కానీ చాలా బాగుందండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. ఇంకా సరే వీటికి కూడా కొటేషన్ తీసుకుంటే బాగుంటుంది. మనం ఏదైనా ఎన్ని చూసినా కూడా మన ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళతో మనము మాట్లాడి ఒక కొలిక్కి రావాలండి. అక్కడేం మనం డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఏదైనా కూడా లైఫ్ టైంలో అంటే మనము ఎప్పుడైనా కూడా మనం కట్టాల్సి ఉంటుంది. అంటే మనకు బడ్జెట్ ఎంతట్లో, మనం నెలకి ఎంత కట్టగలము, ఎంత డౌన్ పేమెంట్ కట్టాలి, అట్లాగా ఆలోచన చేసి మనం ఏ బండ్లనైనా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ పక్కన బెలోనా ఉండింది, ఆ తర్వాత ఇంకొక బండి ఉండిందండి, ఏదో ఫ్రోనెక్సా ఏదో ఇంకొక బండి ఉండింది. సో అన్ని బండ్లనైతే చూస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయి అయితే మాత్రము, అమ్మ ఎందుకు బెలోనా కూడా చాలా బాగుంది కదా, ఇంత ముందుకు ఎప్పుడు బెలోనా బెలోనా అని అంటున్నావు కదా, ఒకసారి ఎక్కి చూడు చాలా బాగుంటుంది అని అంటూ ఉంది. కానీ ఇది కూడా చాలా బాగా అనిపించిందండి.
ఉంది. ఆ? డిక్కీ ఒకసారి ఓపెన్ చేయి. ఇది మామూలు తీపిచ్చుకోవడానికి ఉంటుందా?
ఆ! తీసుకోండి.
తీసుకోవచ్చు కదా దానికి కూడా.
కానీ అది ఉండాలి. ఇందులో డిక్కీ కూడా చాలా పెద్దగా ఉంది, బండి కూడా హైట్లో ఉంది. కానీ ఎందుకో మా బంధువులు ఎవరిని అడిగినా కూడా బెలోనో అనేది సజెషన్ అయితే చేయలేదన్నమాట. ఏ బండి కొన్నా కూడా రీసేల్గా ఉండేటట్టు నువ్వు కొనుక్కో, రేపొద్దున అంటే మనము అమ్మాలి అని అనుకుంటే కూడా పోయే బండ్లను అయితే తీసుకొని అలాగా చెప్పారు. కానీ బెలోనో తీసుకోండి ఇలాగా అయితే ఏం చెప్పలేదండి. కానీ ఈ బండిని చూసిన తర్వాత అలై వీల్స్ ఉన్నాయి, బండి హైట్లో ఉంది, ఎన్నికల కొంచెం కంజెస్టెడ్గా అనిపించింది, కానీ బండి మాత్రం చాలా బాగుందండి. బాడీ మొత్తం బాగా స్ట్రాంగ్గా అనిపించింది. సో నాకైతే క్లారిటీగా అయితే ఏం తెలియదండి ఈ బండి గురించి.
ఇంకెక్కడ చూడండి, మామూలుగా ఆటోమేటిక్ తీసుకుందాము రేపొద్దున పిల్లలకి పనికొస్తుందని అనుకుంటున్నాను, కానీ ఇక్కడ మా డ్రైవర్ అన్న మాత్రము మామూలుగా మాన్యువల్ తీసుకోండి అమ్మా అని చెప్పారు. మెయిన్గా ఏంటంటే మాకు వచ్చే నుంచి అంటే పల్లెటూరు నుంచి వచ్చే డ్రైవర్లు కూడా మాన్యువల్ తీసుకుంటే బాగుంటుందని అన్నారండి. సరే పిల్లలు పిల్లల ఫ్యూచర్లో కొనుక్కుంటారు, మనకు ఉపయోగపడేటట్టుగా మాన్యువలే తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అక్కడ కూడా నేను మారుతిలో కొటేషన్ కూడా మాన్యువలే తీసుకున్నాను. ఇక్కడ కూడా మామూలుగా పెట్రోల్ బండి అలాగే మాన్యువలే తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. అంత లోపల ఇక్కడ మామూలుగా గ్రాండ్ విటారా అది టాప్ మోడల్ వచ్చిందండి. సరే ఒకసారి ట్రయల్ వేసేద్దాము అని చెప్పేసి ఎక్కుతూ ఉన్నాను. ఇక్కడ మధ్యలో మాత్రం చాలా గ్యాప్, అంటే బాగా ముగ్గురు కూర్చుంటే కూడా మనకు చాలా ఫ్రీగా ఉందండి, చాలా బాగా నచ్చింది అనమాట. సరే ఇంకా ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి ఈ సన్ రూఫ్, ఇది చూస్తుంటే మా చిన్నమ్మాయికి చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. మామూలుగా స్విఫ్ట్ డిజైర్ టాప్ మోడల్లో కూడా ఉంది, కానీ ఇంత పెద్దగా లేదు, చిన్నగా ఇచ్చారు. దీనికైతే బాగా పెద్దగా ఇచ్చారండి, చాలా బాగుంది అనమాట. కానీ మా చిన్నమ్మాయి కోరిక అనమాట, ఇలాగ ఎక్కి ఇట్లాగా ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళ్ళాలి అనేది మా చిన్నమ్మాయి కోరిక అనమాట. పోయినాళ్ళ నుంచి కూడా టాప్ మోడల్లో సన్ రూఫ్ ఉంటాయి, కొన్ని బేస్ మోడల్కి కూడా సన్ రూఫ్ ఇచ్చారండి, క్రేటా బండ్లకు కూడా ఇచ్చారనమాట. సరే ఇంకా ఇప్పుడైతే ఇలాగ ట్రయల్ వేద్దామని చెప్పేసి వెళ్ళాము. కానీ ఈ బండిలో వెళ్తూ ఉంటే అసలు బండి కదలకుండా చాలా స్మూత్గా చాలా మంచిగా అనిపించింది అనమాట. అప్పట్లో మామూలుగా స్క్రీన్ మనకు లేవు కాబట్టి వెనకలికి తొంగి తొంగి చూసి వెనకాల ఏ బండ్లు ఉన్నాయి అలాగే ముందర అద్దంలో చూసుకునే వాళ్ళు. ఇప్పుడు ఆ దిగులు లేకుండా ఇలాగ స్క్రీన్ ఇచ్చారండి. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా, అంటే మనకు చుట్టూరు ఏ బండ్లు ఎక్కడ ఉన్నాయనేది తెలుసుకుంటూ ఉన్నాము. చాలా మంచి అనిపించిందండి నాకైతే మాత్రము. సరే ఇంక ఇంటికి వెళ్ళి పిల్లలు అందరం కలిసి ఏది తీసుకోవాలనేది డెసిషన్ తీసుకోవాలి. అలాగే మీ ఒపీనియన్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసినంతలో ఒక నాలుగు ముక్కలైతే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇవాల్టి వీడియోలో మామూలుగా దేవుడికి పటాలు ఎలాగా గుండ్రంగా పెట్టాలి అనేది ఈ వీడియోలోనే షేర్ చేశాను. అలాగే మనకు సేమియాల పాయసం బెల్లంతో ఎలా చేయాలి అనేది కూడా ఈ వీడియోలోనే షేర్ చేశాను. తప్పకుండా నెక్స్ట్ ఏ కార్లను తీసుకోవాలి అనేది కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. Have a nice day.